మాటల మాంత్రికుడు Trivikram Srinivas super star Mahesh Babu కాంబినేషన్లో వచ్చిన Guntur Kaaram ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన సంగతి తెలిసిందే. సినిమా ఫ్లాప్ కావడంతో ఈ సినిమా త్రివిక్రమే తీశాడా లేదంటే ఇంకెవరైనా తీశారా అంటూ ప్రిన్స్ అభిమానులు, సినీ ప్రియులు డైరెక్టర్పై మండిపడ్డారు. సాదాసీదాగా సినిమాను తీశారని, కనీసం త్రివిక్రమ్ మార్క్ డైలాగ్ ఒక్కటి కూడా లేదని, కేవలం సినిమా రెండు వందల ముప్పై కోట్లకు పైగా కలెక్షన్లు వసూలు చేసిందంటే అది మహేష్ బాబు చరిష్మా మీదే అని అందరూ ఏకగ్రీవంగా తీర్మానించేశారు. ఈ సినిమాకు సంబంధించిన ఓ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మహేష్ బాబు పక్కన హీరోయిన్గా Sreeleela నటించిన సంగతి తెలిసిందే. కలెక్షన్ల పరంగా సినిమా బాగా వసూలు చేసినప్పటికీ కథ పరంగా దరిద్రంగా ఉందని అందరూ వ్యాఖ్యానించారు. Sreeleela కూడా ఇదే విషయాన్ని పరోక్షంగా బయటపెట్టినట్లు తెలుస్తుంది. తన స్నేహితురాళ్లతో కలిసి ఉన్న సమయంలో Guntur Kaaram సినిమా హిట్ అయింది కదా, పార్టీ ఇవ్వమంటూ అడిగారంట. అయితే దీనిపై Sreeleela షాకింగ్ కామెంట్స్ చేసిందంటున్నారు. నా బొంద, ఆ సినిమా హిట్టు, నేను మీకు పార్టీ ఇవ్వాలి అంటూ నోరు జారిందట. ప్రస్తుతం ఈ వార్త వైరల్గా మారింది. హీరోయిన్గా నటించిన Sreeleela ఇలాంటి కామెంట్ చేసింది అంటూ ప్రిన్స్ అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. తన రేంజ్కు మహేష్ బాబు లాంటి హీరో అవకాశం ఇవ్వడమే గొప్ప అని, అటువంటి విషయాన్ని మర్చిపోయి ఫ్లాప్ అయిన సినిమాపై బహిరంగంగా ఇలా కామెంట్లు చేయడం ఏంటి అంటూ మండిపడుతున్నారు. హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్పై ఎస్ చిన్నబాబు ఈ చిత్రాన్ని నిర్మించగా తమన్ సంగీతాన్ని అందించారు. పాటల పరంగా కూడా ఈ సినిమా మ్యూజిక్ మ్యాజిక్ చేయలేకపోయిందని, అన్నింటిలోనూ వైఫల్యం చెందడానికి Trivikram Srinivas ఒక్కడే కారకుడంటూ ఫ్యాన్స్ మండిపడుతున్నారు.